కౌలు రైతులకు సంబంధించిన పరిస్థితి ఏ విధంగా ఉంది ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటుంది సార్ వాస్తవంగా కౌలు రైతుల సమస్య అంటే సహజంగా అది ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన సమస్య తెలంగాణకు సంబంధించిన సమస్య దేశవ్యాప్తంగా అనుకుంటారు కానీ ప్రతి సంవత్సరం కౌలు రైతులు దేశవ్యాప్తంగా పెరిగిపోతున్నారు ఇప్పుడు ఉదాహరణకు ఒక లోక్సభ ఆన్సర్ ప్రకారమే తీసుకుంటే దేశంలో పదిహేడు పాయింట్ మూడు శాతం కౌలు వ్యవసాయమే నడుస్తుంది అని ఒక నాలుగు సంవత్సరాల కిందటి వాళ్ళ లెక్క కానీ అది సంవత్సరానికి సంవత్సరానికి పెరుగుతూ ఉంది కాబట్టి ఇప్పుడు కేవలం ఇప్పుడు ఒక ఆంధ్రప్రదేశ్లో నలభై రెండు శాతం ఉందని వాళ్ళే లోక్సభలో ఆన్సర్కు చెప్పారు తర్వాత వెస్ట్ బెంగాల్లో ఉంది పరిస్థితి ఒరిస్సాలో దాదాపు ముప్పై తొమ్మిది శాతం కౌలు రైతులు ఉన్నారు కాబట్టి దేశవ్యాప్తంగా ఇది ఒక ప్రధాన సమస్య అయిపోయింది అంటే సాగు చేసే వాళ్ళు నష్టపోతున్నారు వాస్తవ సాగుదారులు నష్టపోతున్నారు ప్రభుత్వం నుంచి అందే సబ్సిడీలు ఫలాలేమో వ్యవసాయం చేయని వేరే వ్యాపకంలో ఉంటున్న వాళ్లకు భూమి మీద రాయితీలు వస్తున్నాయి ఇది ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఉన్న సమస్య సంయుక్త కిసాన్ మోర్చా కూడా ఇప్పుడు కౌలు రైతుల సమస్యను ఒక దేశవ్యాప్త సమస్యగా గుర్తించారు వాళ్ళు కూడా దీని మీద ఇప్పుడు ఇది ఒక చిన్న చిన్న కారు రైతులకు అంటే రెండు రకాల కౌలు ఉంటుంది సార్ పూర్తిగా భూమి లేకుండా కౌలుకు తీసుకునేది ఒక రకం అది ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ ఉంటుంది తెలంగాణలో కొంచెం భూమి ఉండి అదనంగా మరింత కౌలుకు తీసుకొని వ్యవసాయం చేసే పద్ధతి తెలంగాణలో ఎక్కువ ఉంటుంది ఇది అయితే ప్రస్తుతం దేశవ్యాప్త సమస్య సార్ చాలా మంది రైతులు కౌలుకు పట్టి వ్యవసాయం చేస్తున్నారు చాలా కారణాల వల్ల పిల్లల చదువులన్నీ చాలామంది టౌన్లకు వెళ్ళిపోతున్నారు మా అధ్యయనంలో తేలింది ప్రైవేట్ ఉద్యోగాలు గవర్నమెంట్ ఉద్యోగాలు వేరే సింగరేణి లాంటి దాంట్లో పనిచేయడము చాలా కారణాల వల్ల ఇతర వ్యాపకాల కోసం వాళ్ళు సిటీలకు వెళ్లిపోవడం వాళ్ళ భూమిని ఎవరో ఒకరు కౌలుగు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి రాను రాను కౌలు రైతుల సంఖ్య పెరుగుతుంది మనకు చరిత్ర చెప్తుంది ఇరిగేషన్ పెరిగే కొద్దీ కూడా కౌలు రైతుల సంఖ్య పెరుగుతుంది మీరు చెప్పినట్టుగా ముప్పై ఆరు శాతం కౌలు రైతులు మన దగ్గర తెలంగాణలో ఉన్నాయి మా అధ్యయనం ప్రకారం మీ అధ్యయనం తెలంగాణలో శ్రీక్రమంలో ఎక్కువ ఎట్లాంటి సమస్యలు ప్రధానంగా ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నాయి అదే సార్ ప్రధానంగా వాళ్ళు రావాల్సిన సబ్సిడీలన్నీ నష్టపోతున్నారు సార్ ఉదాహరణకు పిఎం కిసాన్ మీద మూడు లక్షల డెబ్బై ఆరు వేల కోట్లంత వరకు కేంద్ర ప్రభుత్వం ఖర్చు పెట్టింది దాదాపు ఒక పిఎం కిసాన్లోనే డెబ్బై ఐదు వేల కోట్లు కౌలు రైతులకు రావాల్సిన డబ్బు వాళ్ళ చేతికి అందకుండా వ్యవసాయం చేయని వాళ్ళ చేతికి వెళ్ళింది ఉదాహరణకు తెలంగాణనే తీసుకుందాం రైతు అంతకుముందు కేసీఆర్ గవర్నమెంట్లో రైతు బంధు కానీ ఇప్పుడు వీళ్ళు పెట్టిన రైతు భరోసాలో కానీ దాదాపు ఈ రైతు బంధు రైతు భరోసాలని ఇరవై ఐదు వేల కోట్లు కౌలు రైతులకు రావాల్సిన డబ్బు వాళ్ళు నష్టపోయారు బ్యాంకు లోన్లే తీసుకున్నాం ప్రతి సంవత్సరం తెలంగాణలో దాదాపు లక్ష కోట్ల రూపాయలు వ్యవసాయ రుణాలు బ్యాంకులు ఇస్తాయి తక్కువ వడ్డీకి కానీ ఆ బ్యా వ్యవసాయ రుణాల్లో దాదాపు ముప్పై వేల కోట్లు కనీసం మనం అనుకున్న ముప్పై ఆరు శాతం ప్రకారమే కౌలు రైతులు అనుకుంటే కూడా ముప్పై వేల కోట్లు తక్కువ వడ్డీకి రావాల్సిన రుణాలు కొంచెం టెన్షన్ తక్కువ ఉండే బ్యాంకు రుణాలు వాళ్ళు కోల్పోతున్నారు అంటే పాప వీళ్ళు ఎక్కువ ప్రైవేట్ బ్యాంకు అసలు కౌలు రైతు అంటే ఇక స్టార్టింగే కౌలు కట్టి పొలంలోకి ఎంటర్ కావాలి కాబట్టి ప్రతి రూపాయి ఓ రెండు రూపాయల మెత్తికి అంతకంటే ఎక్కువ మెత్తికి ఆదిలాబాద్ లాంటి చోట అయితే మూడు రూపాయల మెత్తికి అంతకంటే ఎక్కువ మిత్తికి తీసుకొని వీళ్ళు పొలంలో ఎంటర్ అవుతున్నారు దా దానికి తోడు సార్ రుణమాఫీ లాంటి పథకాలు ఎప్పుడో ఒకసారి ఈ గవర్నమెంట్ రుణమాఫీలోనే రుణమాఫీ లాంటి పథకాలు కూడా ఆ గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ కూడా ఇచ్చిన రుణమాఫీ లాంటి పథకాలు కూడా కౌలు రైతులకు లేకుండా పోతున్నాయి అవి వాళ్ళకే వస్తున్నాయి లాస్ట్కు ఈ ఈ ప్రభుత్వం సార్ ఇప్పుడు మన తెలంగాణలో దేశంలో ఎక్కడ లేనట్లు రైతు బీమా ఉంది ఏడు వేల ఐదు వందల కోట్లు రైతు బీమాకి ఇంతవరకు ఖర్చు పెట్టారు దాంట్లో కూడా లాస్ట్కు చనిపోయిన వాళ్ళ విషయంలో కూడా రైతు బీమాలో కూడా కనీసం హీనం అంటే పదిహేను వందల కోట్లు ఈ చనిపోయిన కౌలు రైతులకు రావాల్సిన డబ్బులు అవి